పుస్తకం పేరు Vamsy కి నచ్చిన కథలు. కథ Puraaganam. సంకలనం Vamsy. Puraaganam, GR Maharshi. అనగనగా ఒక అడవి. ఆకాశానికి వింజామరలు వీచే వృక్షాలు, గుండెల నిండా పాటలు దాచుకుని పరిగెత్తే సెలయేళ్లు, హోరుమంటూ నిరంతరం ఎవర్నో పిలిచే జలపాతాలు, రంగుల్లో స్నానం చేసి రెక్కలతో చిత్రాలు గీసే పక్షులు, గాలి గుసగుసల్ని చెవొగ్గి విని చలించిపోయే పుష్పాలు, అల్లిబిల్లిగా సంచరించే నానా రకాల జంతువులు. ఆ అడవిలో ఒకానొక వర్షపు రాత్రి. ఆకాశాన్ని చీల్చిన ఒక మెరుపు అడవినంతా వెలిగించింది. మేఘాలు గుండెలు పగిలేలా ఒక ఉరుమును ఉరుమాయి. మహాసైన్యంలా చినుకులు దాడి చేస్తున్నాయి. ఎండుటాకులపై పడి పగిలిపోతున్నాయి. గాలి బొంగురుగా అరుస్తూ ఉంది. అడివంతా వానకు తడుస్తూ ఉరుములకు జడుస్తూ ఉంది. ఈ బీభత్స వాతావరణంలో ఓ చెట్టు కింద ఒక కోతి ప్రసవ వేదన పడుతోంది. గాలికి వణుకుతూ వానలోనూ కన్నీళ్లలోనూ తడుస్తూ పిచ్చిగా మూలుగుతూ ఉంది. ఇన్నాళ్లూ కడుపులో పెట్టుకు కాపాడిన బిడ్డను భూమ్మీదకు తేవడానికి గింజుకుంటూ ఉంది. సర్వశక్తుల్ని గుండెల్లోకి తెచ్చుకుని గోళ్లతో చెట్టు మొదళ్లను గట్టిగా పిచ్చిగా రక్కుతూ గట్టిగా కేకపెట్టింది. బిడ్డ నేలను తాకింది. కోతి కాసేపు కళ్ళు మూసుకుంది. తెలియని ఆనందం, తెలుస్తున్న బాధ. వాన కొంచెం తగ్గుతూ ఒక మెరుపును భూమ్మీదకు విసిరింది. ఆ వెలుతురులో తనలోంచి వచ్చిన చిన్ని ప్రాణాన్ని తల్లి చూసుకుంది. తన రక్తపు ముద్దను గట్టిగా హత్తుకుని ఒళ్లంతా నాకింది. పొట్టకు అతికించుకుంది. పసికూన కళ్ళు తెరవకుండానే తల్లిని గట్టిగా పట్టుకుంది. కడుపు నిండా పాలు తాగింది. తల్లి బిడ్డ ఆదమరిచి నిద్రపోయారు. తెల్లవారిందని పక్షులు కూస్తూ ఉంటే.
Sample complete. Ready to continue?